One is known as fixed ratio reinforcement schedule. Which one is known as fixed ratio reinforcement schedule? స్థిర నిష్పత్తి పునర్భలన నియమం అని దేనికి పేరు? స్థిర నిష్పత్తి పునర్భలన నియమం అని దేనికి పేరు? మామూలుగా రీఇన్ఫోర్స్మెంట్ షెడ్యూల్స్ నాలుగు రకాలు, పునర్బలన నియమాలు నాలుగు రకాలు. ఒకటి Continuous రీఇన్ఫోర్స్మెంట్. ఉదాహరణగా స్కిన్నర్ తన ప్రయోగం లోపట అది పావురం పెక్ చేసినప్పుడల్లా సరైన రెస్ అంటే రెస్పాన్స్ ఇచ్చినప్పుడల్లా ఏం చేశారంటే ఆహారపు గుళిక వచ్చేటట్టు చేశారు. దాన్ని కంటిన్యూస్గా, ఒకవేళ కరెక్ట్ కాకపోతే ఇవ్వలేదు, కానీ కరెక్ట్ రెస్పాన్స్కు మామూలుగా అది జనరల్గా ఏం చేస్తామంటే ఎగ్జామ్ పేపర్ వాల్యుయేషన్ లోపల పిల్లవాడు కరెక్ట్ ఆన్సర్ ఇస్తే మనం రైట్ కొట్టి వన్ మార్క్ ఇస్తాం. అది Continuous రీఇన్ఫోర్స్మెంట్. రెండవది స్థిరకాల వ్యవధి, మామూలుగా స్థిర నిష్పత్తి నియమం అంటారు. అంటే ఫిక్స్డ్ టైం రీఇన్ఫోర్స్మెంట్ షెడ్యూల్. అంటే అట్లా కాకుండా ఏమైందంటే ఒక ఫిక్స్డ్ టైం అంటే త్రీ మినిట్స్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మూడు నిమిషాల తర్వాత ఎవ్రీ త్రీ మినిట్స్కు రీఇన్ఫోర్స్మెంట్ వస్తుంది. అంటే ఏంది అంటే ఎన్నిసార్లు ఫర్ ఎగ్జాంపుల్ పావురం ప్రయోగంలో మూడు నిమిషాల్లో ఎన్నిసార్లు కరెక్ట్ రెస్పాన్స్ ఇచ్చినా ఒక్కసారి ఏమవుతుందంటే మామూలుగా దానికి ఆహార గుళిక లభిస్తుంది. సో దీన్ని ఏమంటారంటే ఫిక్స్డ్ ఇంటర్వెల్ రీఇన్ఫోర్స్ షెడ్యూల్ అంటారు. ఇక ఫిక్స్డ్ రేషియో అంటే ఏమంటారంటే మామూలుగా every for example five times correct response ఇస్తే ఒక రీఇన్ఫోర్స్మెంట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎగ్జా స్కిన్నర్ ప్రయోగం లోపల పావురం ప్రతి ఐదు సార్లు కరెక్ట్ రెస్పాన్స్ ఇస్తే ఒక ఆహారపు గుళిక లభిస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఉదాహరణగా మామూలుగా ఏం చేస్తారు అంటే ఈ యొక్క బీడీలు మామూలుగా వ్యాపారం అంటే కడుతుంటారు కార్మికులు. ప్రతి కట్ట అంటే యాభై మామూలు బీడీలు చేస్తే మామూలుగా వాళ్ళకి ఏంటంటే five rupees or eight rupees అట్లా వస్తుంటుంది. సో ఒక ఫిక్స్డ్ రేషియో అంటారు అన్నమాట దీనికి. సో మామూలుగా అంటే కరెక్ట్ రెస్పాన్సెస్ ఒక ఐదా పదా పదిహేనా కరెక్ట్ రెస్పాన్సెస్ని బట్టి, సో ఆ కరెక్ట్ రెస్పాన్సెస్ పది ఇస్తే దాన్ని ఏమంటారంటే అట్లా పెట్టుకుంటాం, దాన్ని బట్టి ఏమంటారంటే ఫిక్స్డ్ రేషియో రీఇన్ఫోర్స్మెంట్ అంటారు. అదేవిధంగా వేరియబుల్ అంటారు. అంటే మామూలుగా అందులో Continuous ఉంటుంది, ఫిక్స్డ్ రేషియో ఉంటుంది, ఫిక్స్డ్ టైం ఉంటుంది. ఈ విధంగా అన్నీ కలిపి ఉంటాయి. దాన్ని ఏమంటారంటే మామూలుగా వేరియబుల్ Continuous రీఇన్ఫోర్స్మెంట్ అంటారు. ఈ విధంగా రీఇన్ఫోర్స్మెంట్ ఏంటంటే types four types. So thank you for watching this short.